నా గొంతులో ప్రాణం ఉండగా నా భూమి ఇవ్వను నాకు నా కుటుంబానికి హోం మంత్రి అనిత వల్ల ప్రాణహాని ఉంది నా ప్రాణపోతే బాధ్యత కక్షపూరితంగా తన ల్యాబ్ బైఠాయించి మహిళ ఆవేదన అనకాపల్లి జిల్లా పైకరావుపేట నియోజకవర్గంలో ఘటన పదవి చేతుల్లో ఉందని ఇబ్బంది పెడతారా ఓటేసిన ప్రజలకు మాట్లాడే హక్కు లేదా అంటూ రోడ్డుపై బైఠాయించి బాధిత మహిళ ఆవేదన వ్యక్తం చేసింది ముందుగా హోమ్ మినిస్టర్ గారి దగ్గర నుంచి ఒత్తిడి వల్ల చేయవలసి వచ్చింది లేకపోతే అనకాపల్ జిల్లాలో ఇంకా చాలా ల్యాబ్లు ఉన్నాయి ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి దారుణమైన ల్యాబ్లు రిజిస్ట్రేషన్ లేవు ఈ రోజు నక్క పిల్ల ల్యాబ్లు రిజిస్ట్రేషన్ ఉన్నాయి ఏ ల్యాబ్లు పాదాలిస్తున్నారు ఈ రోజు ఈ రోజు కక్షాపూరితంగా వ్యవహరిస్తున్నారు ఈ రోజు అంతాని ఆ భూములు ఇవ్వమని క్వశ్చన్ చేసినందుకు ఈ రోజు రోడ్డు మీదకి తీసుకొచ్చిన మహిళ అయ్యుండి ఈ రోజు ఫైల్ ఉండి రోజు ఒక లేడీ ఇంత బాధ పెట్టి ఈ రోజు వాటి మీద తీసుకొచ్చింది హోమ్ మినిస్టర్ హోమ్ మినిస్టర్ దారుణం అని రాజకీయం చేస్తుంది అది రోజు ఆ రాజకీయం చేసిన దానికి అంత సమాధానం చెప్పాల్సిందే ఈరోజు సమాధానం చెప్తే కానీ నేను ఇక్కడ నుంచి లేవను అసలు నా ల్యాబ్ ఎందుకు సీజ్ చేశారు ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ ఇస్తున్నారా గవర్నమెంట్ హాస్పిటల్ లేరు చుట్టుపక్కల నాలుగు ల్యాబ్లు ఉన్నాయి రెండు ల్యాబ్లు ఎక్స్ట్రా మిషన్లు ఉన్నాయి వాళ్ళకి సర్టిఫికెట్లు ఉన్నాయా ఎక్స్ట్రా మిషన్లు ఎలా ఉన్నాయి మరి వాళ్ళ దగ్గర ల్యాబ్లు అన్ని జిల్లా మొత్తం ఎన్ని ల్యాబ్లు ఉన్నాయి ఈరోజు అన్ని ల్యాబ్ల్లో కూడా చూడవలసిందే మరి ఈరోజు నా ఒక్క ల్యాబ్తో చేస్తే ఎలా కుదురుతుంది నా ఒక్క ల్యాబ్కి మూడు డిపార్ట్మెంట్లో వచ్చి ఎంత కక్షపూరితంగా వ్యవహరించాల్సిన అవసరం ఏంటి ఈరోజు ఒక భూమి ఏమని ఉద్దేశంతో మేడం ఇలా చేశాను అంతాను ఎవడి భూమి ఎవడిస్తాడు ఈరోజు ఈరోజు ల్యాబ్లు ముసేస్తే భూమిస్తావా ఇస్తావా అస్సలే మనం నా గొంతులో ప్రాణం ఉన్నంతసేపు నా భూమి ఇవ్వను మార్కెట్ నా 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 ప్రాణం బాధ్యత కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది అది కూడా హోమ్ మినిస్టర్ ద్వారానే హోమ్ మినిస్టర్ వల్ల నా కుటుంబానికి నాకు ప్రాణహాని ఉంది నన్ను అన్ని రకాలుగా ఇబ్బంది పెడుతున్నారు నన్ను చెప్పాల్సిందే ఈరోజు హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈరోజు నాకు ఏ కారణాలతో నా ల్యాబ్ సీజ్ ఆ బన్నీ కానీ అనకాపల్ జిల్లాలో ల్యాబ్లు అన్నిటికీ ఉన్నాయా లేవా ఈరోజు సమాధానం చెప్పాలి నాకు చెప్పిన తర్వాతే నేను ఇక్కడ నుంచి లేవస్తాను లేదా అప్పటి వరకు నేను ఇదే రోడ్డు మీద కూర్చుంటాను నా ల్యాబ్ వచ్చి నా జీవనోద్ధారం పోగొట్టేసి ఒక మహిళ తరపున ఇంత కక్షాపూరితంగా చేస్తున్న రాజకీయం ఆవిడికి ఎవరండి హోమ్ మినిస్టర్ ఇచ్చారు

రాజకీయం కావాలి ఇప్పుడు ప్రతి ప్రతి మనిషి చేతిలో రాజకీయం ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే రాజకీయ పట్టు ఈ ఈరోజు రాజకీయ పట్టు లేకపోతే ఎవరు మనిషి రాజకీయ పట్టు ఉండాలి ఈ రోజు మనిషి బ్రతకాలంటే పదవి చేతిలో ఉన్నానని చెప్పి ఎవరినైనా ఇబ్బంది పడతారా ఈరోజు మాట్లాడే హక్కు లేదా మేము ఓటేసి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలు మాట్లాడే హక్కు ఎందుకు లేదు హైదరాబాద్ నియోజకవర్గ ఎమ్మెల్యే సమాధానం చెప్పాలి దానికి సమాధానం చెప్పి తేరాల్సిందే ఈరోజు నా ప్రాణం పైన సమాధానం చెప్పి తేరాలి సమాధానం చెప్పాలి హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాల్సిందే దక్షిణాపూరిత రాజకీయం చేసిన హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి ఈరోజు నాకు ఏ రకంగా నోటీస్ ఇచ్చి రోజు మూడు డిపార్ట్మెంట్లు కలిసి ఈ రోజు నా ల్యాబ్ సీజ్ చేయడం జరిగింది తునిలో కూడా ల్యాబ్ సీజ్ చేయడం జరిగిందండి తునిలో పార్ట్నర్షిప్ ఉందని ఈ రోజు తుని ల్యాబ్ కూడా సీజ్ చేయడం జరిగింది మెడికల్ డిపార్ట్మెంట్ రాకుండా ఓన్లీ రెవెన్యూ డిపార్ట్మెంట్ కలెక్టర్ ఆదేశంతో వచ్చి సీల్ చేశారు ఇంకా బాబు నా దగ్గరికి మెడికల్ డిపార్ట్మెంట్ వచ్చారు పాపం ముగ్గురు కలిసి వచ్చారు పాపం అదైతే ఎవరు రాకుండానే సీల్ చేశారు దీని అన్ని చూస్తే కక్షాభివృద్ధి రాజకీయం కాదా ఇది గత ఇరవై సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది నాకు ఈ ల్యాబ్ ఫీల్డ్ లో ఏ రోజు కూడా ల్యాబ్ చెకింగ్ వచ్చి సీల్ చేసిన పాపని పోలేదు మెడికల్ హిస్టరీలో ఈ రోజు వచ్చి ల్యాబ్ సీల్ చేశారంటే ఇది ఎంత దారుణమైన చర్య ఏంటి రోజు ప్రజలందరూ అలా చూసుకుంటే వెళ్ళిపోతున్నారు రేపు పొద్దున ఇదే నియోజకవర్గ ప్రతి ఒక్కరికి ఉంటుంది ఆవిడ గురించి ఎవరు మాట్లాడితే అందరికి వస్తుంది ఆవిడ అదే రాజకీయం చేస్తుంది ఆవిడ దక్షిణాపూరిత రాజకీయమే చేస్తుంది ఆవిడ మామూలు రాజకీయం చేయట్లేదు మనుషులను ఇబ్బంది పెట్టడం ఎవరు మాట్లాడకూడదా మీరు కూడా అలా మాట్లాడే కదా ఈరోజు ఓపెన్ చేయాలి మాట్లాడితే నుంచి అడిగేవని చెప్పే ఈ రోజు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తారు మీకు చేతలు అయితే మీరు బొమ్మలు కొనుక్కొని కట్టుకోండి ఎవడు బొమ్మలోకి వచ్చి ఇలా కక్షపూరితంగా ఈ రోజు ల్యాబ్ మూసత్తే సరిపోదు రేపొద్దున సమాధానం చెప్పాల్సిందే హోమ్ మినిస్టర్ సమాధానం చెప్పాలి దీనికి పర్యవసానం హోమ్ మినిస్టర్ అనుభవించాల్సిందే ఈ రోజు ఒక ల్యాబ్ అని చెప్పి ఈ రోజు చిన్న చూపు చూసి ప్రజలే కదా ఏమీ చేయలేరు వాళ్ళకి వెనకలున్న ఆర్థిక మూలాలు దెబ్బ కొట్టాలని చెప్పి రోజు హోమ్ మినిస్టర్ కక్ష పూరిత రాజకీయం చేస్తున్నారు ఒక నా విషయమే కాదు అక్కడ పల్సరాగ్ పార్కులో నా చేసే ప్రతి ఒక్కరిని కూడా ఇదే రకంగా ఇబ్బంది పెడుతున్నారు హోమ్ మినిస్టర్ వెనకాతల నుంచి మీకు అబ్బాయి ఇస్తామని చెబుతున్నారు ఏ వెనక నుంచి ఇలాంటి పనులన్నీ చేసుకుంటూ వస్తున్నారు అంటే ఆర్థికంగా దెబ్బ కొడితే వాళ్లే వచ్చి భూములు ఇస్తారా అన్న ఒక్క నినాదం ఎవ్వరు ఎవ్వరు నా భూమి నా కొంతలో బ్రాన ఉండగా నా భూమి ఇవ్వను హోమ్ మినిస్టర్ చెప్తున్నాను కక్షాపూరిత రాజకీయాలు మానుకోండి లేదంటే మీ రాజకీయ భవిష్యత్ నాశనం అయిపోతుంది రోజు ఒక మహిళ మీద మీరు ఎంత దారుణమైన చర్య చేసినందుకు అహిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ఫలితాలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిధ న్యూస్టీవీని ఏపీ ఫైవర్ లందు తొంభై మూడవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించదరు